అనంతపురం రూరల్ మండల పరిధిలోని ఉప్పరపల్లి గ్రామ పంచాయతీలో కొంతమంది దళిత సంఘాల నాయకులు పట్టణంలో బాడుగకు నివాసం ఉంటూ సొంత ఇంటి కొరకు ఉప్పరపల్లిలోనే ఒక సర్వే నెంబర్ లో ఇంటి స్థలాల కొరకు డేరాలు వేసుకుని ఉన్నామని అందరికి కొందరు నాయకులు దౌర్జన్యంగా వచ్చి మాకు ఇరవై దాకా ఇంటి స్థలాలు ఇవ్వాలని డిమాండ్ చేశారు కానీ మా నాయకుడు ఓబుల్ రాజు ఒప్పుకోలేదని దానికి వారు ఓబుల్ రాజు మీద లేనిపోని అభండాలు వేస్తూ పోలీసులకు రెవెన్యూ అధికారులకు ఓబుల్ రాజు మీద ఆరోపణలు చేయడం ఎంతవరకు సమంజసమని అక్కడ స్థానిక మహిళలు తెలియజేశారు అలాగే ఓబుల్ రాజుకు వారి ద్వారా ప్రాణహాని ఉందని ఓగుల రాజుకు ఏదైనా అయితే ఇక్కడున్న ప్రజలు అందరూ ఎక్కడికైనా వస్తామని ఈ సందర్భంగా కాలనీలోని మహిళలు మీటితో తెలియజేశారు జరిగిన విషయాలపై ఉన్నతాధికారులు పూర్తి విచారణ జరిపి మాకు న్యాయం చేయాలని కోరారు అన్న మాకు పరిచయం అయ్యి ఇద్దమ్మా మీకు చూపిస్తానని వేసుకొని మీరున్నామ్మా మీ సొంతంగా ఇందుకు కట్టుకునే చేసి ఉన్నా మీరు బాడలు కట్టుకోవద్దని చెప్పి మాకి ఎంతో మాకి ఆయన ముందుకి నడిపించినాడు కానీ మేము వచ్చేసి రెండు నెలలు పొద్దు అయినా కానీ ఓబుల్ రాజు అన్న మాకు సొంత అన్న సొంత తమ్ముడో సొంత బంధువో తెలీదు కానీ మాకు అంత ఏదన్నా కానీ ధైర్యం అని కానీ చేసే దాంట్లో కానీ అంత చేసినాడు ఇప్పుడు మేమందరూ తల్లి పిల్లలకట్ల సంతోషంగా ఉండం కానీ ఒక రోజు ఏం జరిగిందంటే అది ఇప్పుడు మేము కరెంటు విషయంలో మేము అంతా మాట్లాడుకొని చేసుకొని అడవులు విషయంలో అంత కలిసే ఉన్నాం రెండు వందల యాభై మంది కొట్టాలు అంత కలిసే ఉన్నాం కలిసి ఉండిన తర్వాత రొడ్డమ్మకానే వాళ్ళ పేరు నాకు ఇంకా ఎక్కువ తెలీదు నేను రెడ్డమ్మ రొడ్డమ్మక్కనైనా ఆయమ్మ ఇంకా వాళ్ళ చెల్లెలి కుల్లాయమ్మ కుళ్ళక్క అనే వాళ్ళు మేము వాళ్ళు ఏదో మాట మాట జరిగినప్పుడు గాని రమణ అనే వాళ్ళు వాళ్ళు కానీ చూడలేదు నేను కానీ వాళ్ళ మన మీడియాలో మాట్లాడుతుంటే వాళ్ళు పేసులు చూసినాను నేను అంత ఘోరంగా మాట్లాడిందేది వాళ్ళ పేసులు చూసిన కానీ వాళ్ళు వాళ్ళు దైనంగా మేము మాట్లాడిందేది లేదు మేము చేసిందే లేదు మాట మాట మాట్లాడుకొని ఊరికి నిస్సకారణంగా బ్లేళ్ళు కోసినారు మాకి తాలిబొట్లు తెంపినారు మాకు అది చేసినారు ఇది చేసినారని అన్ని కామెంట్లు పెట్టినారని కానీ ఎందుకు వచ్చిందంటే ఈ ప్రస్తావన ఇద్దరు ఆడళ్ళు వచ్చేసి వాళ్ళ పేర్లు అయితే నాకు తెలియవు బాగుండే గుడిసెలకి ఫస్ట్ వచ్చేసి ఇప్పుడు మేము మాకు స్థలం కావాలని అని చెప్పేసి ఆయన అడిగినాం ఇద్దమ్మా మీకు ఇది చూపిస్తున్నాము చెప్పేసి ఇది వేసుకోండి అమ్మా అని చెప్తున్నారు కానీ వాళ్ళు వస్తేనే ఎట్లా వచ్చినారంటే మాదే స్వతంత్రం మాదే ధైర్యం మాదే కదా అక్కని వచ్చి అన్నకి అసలు మాట మాట్లాడితే మాకు పది కొట్టాలు కావాలి ఇరవై కొట్టలు కావాలంటే అన్నయ్య నాకు మాట్లాడండి అన్నయ్య లోబుల్ అన్నయ్య చూడమ్మా అందరూ దీని వాళ్ళే ఇద్దో పది కొట్టాలు ఇరవై కొట్టాలంటే ఎవరు ఇచ్చేవాళ్ళు కాదమ్మా ఇద్దో మీలాగా వాళ్ళు వచ్చిన వాళ్ళు వాళ్ళు మీలాగా వచ్చిన వాళ్ళు వేసుకోండి అందరూ వేసుకునేసి అందరూ ఉండండి అని ఓబల్ అన్నంటే లేదు మాకెందుకు మాకు కానే కావాల పది కొట్టలు కాకుండా మేము ఇరవై కొట్టలు తీసుకుంటాం మాకు అతను తెలుసు మాకు వీళ్ళు తెలుసు మాకు వాళ్ళు తెలుసు నీ ప్రతాపం ఏముంది నీ ధైర్యం ఏముంది నీకు చెప్పిన వాళ్ళు ఎవరు చేసిన వాళ్ళు వాళ్ళే దీన్ని తోలుకొచ్చిందేది అయింది మాట్లాడిందేది అయింది అని చేసిందేది అయింది కానీ మేము న్యాయం పక్షాన్ని నిర్బంధనాడు మా అన్న ఒప్పురాజన్న అన్న కాని నరేంద్ర గాని మా పెద్దన్న అందరూ ఎవరు ఎవరే కాని మాకు వాళ్ళు ఏది చేసినా ఏది పెట్టినా అందరూ మాకు ధైర్యం చెప్పిన చూడమా మనం న్యాయంగా ఉన్నాము నా ప్రతిసారి సార్ ప్రతి మాటకి మా అన్న ఓడి రాజు అన్న ఏదైనా కానీ మాకు ఆడపిల్లల మాత్రం ధైర్యం చెప్పినారు కానీ వాళ్ళ మాదిరి డబ్బులు కమ్మడిపోలేదన్నా వాళ్ళ మాదిరి అబద్ధాలు మాట్లాడలేదన్నా వాళ్ళ మాదిరి ఇంగోరు చెప్తారు ఇంకోరు చెప్తారని మాట్లాడలేదన్నా అన్న ఒక్కటే మన పక్కన న్యాయం ఉంది అన్యాయం లేదు మా ఒబలరాజు అన్న వచ్చేసి మన పక్క న్యాయం ఉంది మీరే దానికి భయపడద్దండి మా ఈ ఎస్ఐ సార్ వచ్చినా మేము ఒకటే మాట మాట్లాడినాము మన ఎంఆర్ఓ సార్ వచ్చినా ఒకటే మాట మాట్లాడినాము మా పక్క న్యాయం ఉంది ప్రభుత్వం భూమి కోసం మేము పోరాడుతున్నాం ఇంకోటి సమ్మకు ఇంకోటి సమ్మకు మేము ఆశపల్ల కానీ ఓబడి రాజు అన్న ప్రతి దాంట్లో మాకు ముందుకేసే నడిపిస్తున్నాడు అన్నని మాత్రము దయచేసి ఏ స్త్రీ గాని ఏ పురుషుడు గాని అన్నను ఘోరంగా మాట్లాడొద్దండి సీనా అన్న గాని ఓబల్ రాజు అన్న గాని అన్న మాకు ఏ మాకు తెలుసు వాళ్ళు మాకు ఎంత ధైర్యం ఇస్తాండేది వాళ్ళు ఏది చెప్తాండేది ఏది చేస్తాండేది వాళ్ళు మా ముందు అంత బురద చూడు మా వాళ్ళు బురద చల్లినారని చెప్పేసి మనం వాళ్ళ మీద రగడ పోకూడదు వాళ్ళ ముందుకు మనం ఏం మాట్లాడుకుంటాం మనమంతా తల్లి పిల్లలకు అట్లా ఒకతే ఉండాలి కానీ అన్నారు కానీ వాళ్ళు మాట్లాడుతున్నారు మనం మాట్లాడిందే మాట ఎప్పుడు కానీ మాట్లాడలేదు చిన్న పెద్ద ఆయన అసలు మాకు తెలియస్తారు వాళ్ళని కానీ మేము చూడలే అట్లా అయినా కానీ అంత ఘోరంగా మాట్లాడ వాళ్ళు డబ్బులు కమ్మడిపోయినది వాళ్ళు మాకు నిజ నిజాలు నిన్న తెలుసుకున్నాం మేము ఒక అమ్మ వాళ్ళంతా రాలేదు ఇప్పుడు మేము ఏ తప్పు చేపడుకున్నట్లుంటే మేము ఆ రోజు నుండి ఈ రోజు వరకు వాళ్ళు ఎన్ని కామెంట్లు పెట్టిన వస్తున్నాం ఏమి చేసినా వస్తున్నాం మేము మళ్ళీ వాళ్ళు నిన్ను ఎందుకు రాలేదు వాళ్ళు ఎందుకు రాలేదు మీరే దగ్గర పోయినారు కలెక్టర్ ఆఫీస్ దగ్గర పోయినా రాటిపోయినా వీటిపైన మళ్ళీ వాళ్ళు అంతమంది ఇంతమంది ఇక్కడికి వచ్చేవాళ్ళు నేను ఒక్కరిదాని రాలి ఒక్క మూడు చిరామ మాత్రం వచ్చింది అదేందో సినిమాలు చూపిస్తారు చూస్తారు వాళ్ళంతా అయిపోయినాక ఒక్కరు వచ్చి చూసినాక మల్లంతా తుప్పు తుప్పు వస్తారే ఆ మూమెంట్ అట్లా టైంలో వచ్చేసి నిన్న ముస్లిమ్మ ఎందుకు రాలేదు మీ వాళ్ళందరూ అని చెప్పేసి పెద్దమ్మకి ఏమన్నా పెడదాము పోతే వచ్చిందని మీ పోతే ఆ పెద్దమ్మ ఎంత బాధపడుతుందంటే ఆమె పేరు మీ అడిగి దయచేసి అబార్థం చేసిపోద్దండి ఆమె మీద అబద్ధం చెప్తే మాజీ అబద్ధాలు చెప్పుకోలేదు ఎంతమన్నారు ఏమని ఏం మళ్ళీ అయితే ఉండవు ఎవరు రాలేదు మీ వాళ్ళంటే ఎవరు రాలేదమ్మయ్య మళ్ళీ వస్తారో పోతారో కానీ ఏం జరుగుతుందో ఏం జరగలేదంటే ఎందుకు అంటే చూడమ్మయ్యా మా దగ్గర మేము ఆరు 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 పొట్టాలంటే సార్ ఆరు కొట్టాలకి ఆరు పొట్టాలు చెప్పిన ఒకరికి ఆరు ఆరు వేలు పదిహేను వేలు ఇచ్చినారంట ఆరు కొట్టాలకి అరవై వేలు అది ఎంత ఇచ్చినారు ఏమని చెప్పినారు మేము చెడునైనా పొత్తు ముందు రాలేము మేము పొద్దు మళ్ళు రాలేము ఇది మీకు ఎక్కువ ఉంటే డబ్బులు ఇస్తాము మాకు అందరూ పంచేసినప్పుడు ఇవ్వండి మాకు మాకు అని చెప్పేసి ఆ పక్క రేపన్న ఈ రొడ్డమ్మన్న వాళ్ళు ప్రతి దానికి సార్ పుల్లాయమ్మ కలిగింది ఒకసారి అంతా మీ మీద మాట మాట మాట్లాడుకున్నప్పుడు మిమ్మల్ని అంతటి చెప్పు కూడా తినిపిస్తాను అనేది కానీ ఒకటే మంటున్నాం చాక మంతా ఒకటే అట్లా మాట్లాడకూడదు ఎవరైనా కానీ నీ పొద్దున్నది నువ్వు రేపు నేను మనం ఏంటికి వచ్చిన అమ్మా ఆ వచ్చినాం మీటికి మనము మీకు ఉండాలి వాళ్ళకి ఉండేతలకే ప్రతి దానికి అర్థం పడుతుంది అన్నారు లేనైతే అర్థం పడదు ఉండే తలకే ఆ ఓమరాజు అన్న మీద ప్రతి దానికి కామెంట్లేదు సార్ ఓమరాజు అన్నయ్య మీద ప్రతి దానికి అసలుకే ఓమరాజు అన్నయ్య మీద అన్నారు సార్ ఎంత దుర్మార్గం మేము ఆ కేసుకుంటే సార్ మమ్మల్ని అన్నాడు ఇంకొకసారి ఆగేసుకుంటే మిమ్మల్ని మూత అన్నాడు అట్లాగే అన్న మీద పొద్దునీడు ఉంది సాయంకాలం మురకు తాగుతాడంటే అది ఏమన్నా ఆ పద్ధమా నిజమా అది ఎందుకు సార్ అది ఆ స్త్రీ పేరు నాకు రాస్తారు కానీ నిన్న మీడియాలో చూసినాను కాబట్టి చెప్తాన్నాను అంత ఘోరంగా మాట్లాడకూడదు ఇప్పుడు ఆమె చెప్తే ఇప్పుడు మన మీద చెప్పేవాళ్ళు ఉంటారు అక్కడ మాట్లాడకూడదు అన్నమ్మని ఆ స్త్రీ ఎంత ఇప్పుడు ఇంతమంది స్త్రీల్లో మంది స్త్రీలు ఒక్క స్త్రీ ఒకటి స్త్రీ అన్న తలబట్టుంటే ఇంతమంది స్త్రీలు మేమంతా స్త్రీలు కదా మేమంతా ఆడలు కదా మా ఈ మంది ఎవరి ముందే కన్న ఆమె ముందే కన్న అంత ఘోరంగా మాట్లాడించారు ముక్కుంది వాళ్ళ నుంచి ఓబరాజు అన్నకు ముక్కుంది దయచేసి అన్నకి ప్ర అన్నకు గాని చీనా అన్నకు గాని ఆ నరేంద్రకి గానీ శేషాన్నకి గాని ఎవరికి ఏది జరిగినా సార్ మేమంతాకైనా కనిపోతాం వాళ్ళ మాత్రం ఇంతవరకు రెండు నెలల నుంచి ఒక రూపాయి తీసుకోలేదు మాకు సహాయపడుతున్నారు వాళ్ళు ఏది జరిగినాకే ముప్పు మా అన్నవాళ్ళు సరే కొంచెం పెద్దలందరికీ మా అన్న వాళ్ళ మీద లేనిపో నిందలు అన్నీ వేస్తున్నారు దీనికి కారణం ఎవరు ఎవరు అంటే ఆ పక్కన పకీరప్ప నరసింహులు రమణ ఆ ప్రమీల రెడ్డమ్మ వాళ్ళ చెల్లి అన్నమ్మ అరుణ చిన్న పెద్ద ఆయన డబ్బులు వాళ్ళ పక్క సరే డబ్బులు తీసుకొని మా అన్న వాళ్ళ మీద ఆపాదాలు వేస్తున్నారు కుల్లా వాళ్ళందరూ మా గోపల్లాగ్ అన్న గాని సీనా అన్న గాని అన్న గాని నరేంద్ర అన్న వాళ్ళు ఏ తప్పు చేయలేదు ఆ అమ్మ ఎవరో పదివేలు ఇచ్చినాము మేము కాళ్ళ కాడి ఇచ్చినాము చెరువు కాడి ఇచ్చినామో మమ్మల్ని పట్టుకుండే వచ్చినారు అది ఇవన్నీ లేనిపోని కల్పించి చెప్తున్నారు కలెక్టర్ గాని ఎస్పి గారు గాని పోలీస్ వాళ్ళు ఎవరు ఉన్నా ఎంఆర్ఓ వాళ్ళు గాని మాకు న్యాయంగా విచారించి అన్యాయం చేయకోకుండా మమ్మల్ని దయచేసి మమ్మల్ని మాకు సాయం చేయాలని కోరుకుంటున్నాం